గ్రూప్ వన్ పరీక్ష కేంద్రాలను క్షేత్రస్థాయిలో రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ ఐపీఎస్ పరిశీలించడం జరిగింది. రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో గోదావరిఖనిలోని చైతన్య డిగ్రీ కళాశాల ఏర్పాటు చేసిన గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్ష కేంద్రాలను క్షేత్రస్థాయిలో అధికారులతో కలిసి పర్యవేక్షించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి పరీక్ష కేంద్రం వద్ద పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. పరీక్ష కేంద్రాల వద్ద వన్ డబల్ ఫోర్ సెక్షన్ అమల్లో ఉన్నందున ఐదు వందల మీటర్లలోపు ఎవరు కూడా గుమికూడవద్దని సూచించారు.
ఇక్కడ చెక్ చేస్తాను.
Hall ticket and identity identity card and pen.
అంతే. మీ ఐడెంటిటీ Proof ఒకటి, పెన్ ఒకటి, అంతే. ఏమన్నా వాచెస్ అవి ఏం లేవు.
అది.
పదమూడు పదమూడు ఓకే, రైట్.
నిన్న ఉన్నాడు ఇప్పటిదాకా. క్లోజ్డ్.
టెన్ లోపు అంతే.
ఇంకొక నిమిషం అయినా.
కొంచెం ముందు రావాలి కదా.
Group one examination preliminary ఎగ్జామ్కి అన్ని రకాలుగా బందోబస్తులు ఏర్పాటు చేయడం జరిగింది. మా ఆ, రామగుండం కమిషనరేట్లో మొత్తం ఫార్టీ వన్ సెంటర్స్ ఉన్నాయి. ఆ ఫార్టీ వన్ సెంటర్స్ సంబంధించి ప్రతి సెంటర్ దగ్గర కూడా మినిమం ఒక ఇన్స్పెక్టర్, దానికి తగిన సిబ్బంది, తర్వాత lady officers, at least home guard lady officer అయినా ఉండేటట్టు మేము అన్ని ఏర్పాట్లు చేశాము. అలాగే వాళ్ళని లేడీ క్యాండిడేట్స్ని మొత్తం ఫ్రిస్కింగ్ చేయడానికి ఈవెన్ లేడీ కర్టన్స్ కూడా ఏర్పాటు చేశాము. తర్వాత మనకు కలెక్టరేట్ నుంచి కూడా రెవెన్యూ సిబ్బంది కూడా మనకు అందరికీ అందుబాటులో ఉన్నారు. వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. బయోమెట్రిక్స్ కూడా క్లియర్గా ఉన్నాయి. ఆ, అందరూ డివైజెస్ కూడా చేరుకున్నాయి. ఇప్పుడు అల్ అన్ని సెంటర్స్కి స్ట్రాంగ్ రూమ్స్ నుంచి ఎస్కార్ట్తో పాటు అన్ని ఎగ్జామినేషన్ పేపర్స్ చేరుకున్నాయి. ఇప్పుడు ఎంట్రీ జరుగుతూ ఉంది. నేను పబ్లిక్కి కోరుతున్నది ఏంటంటే, ఎలాంటి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ తీసుకురావడం కానీ, ఏదో మర్చిపోయి కూడా తీసుకురావడం కానీ చేయకూడదు. చే వాచెస్ కానీ, ఇయర్ స్టడ్స్ కానీ, తర్వాత ఎలాంటి ఎలక్ట్రానిక్ డివైజెస్ లోపలికి ఆ, అనుమతించబడవు. అవన్నీ తీసుకురావడం కూడా మనా చేస్తున్నారు. సో అవన్నీ జాగ్రత్తగా చూసుకొని మీరు ఎగ్జామ్ రాయడానికి ఏమైతే అవసరం ఉందో అవి మాత్రం తీసుకొచ్చి ఎగ్జామ్ రాయాలని, సరైన టైంలో లోపలికి వెళ్ళేసి ఎగ్జామినేషన్ హాల్లో చేరుకోవాలని కోరుతూ అందరికీ ఏ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. All the best for all the candidates. Thank you.
Thank you, sir.